మామ ఈ వీడియో మొత్తం అంతా గౌతమ్కి రిలేటెడ్గా తిరిగే వీడియో. ఈ వీడియోని ఎవరో స్కిప్ చేయొద్దు. అలాగే మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకో పది మందికి అయితే కనుక సజెషన్ అయిద్ది. ముఖ్యంగా చెప్తున్నా, గౌతమ్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఈ వీడియో నచ్చదు, ఎందుకంటే కొంచెం హార్డ్గా ఉంటాయి వర్డ్స్. ఈ వీడియోని మ్యాక్సిమంలో మ్యాక్సిమం స్కిప్ చేయడానికి ట్రై చేయండి. లేదు నేను చూస్తాను అనుకున్నా బెటరే, ఎందుకంటే మీకు తెలియని విషయాలు అని తెలిసే ఉంటుంది, కాకపోతే ఆలోచిస్తారనమాట నేను మాట్లాడేది. ఓకే, మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. గౌతమ్ అనే వ్యక్తి మంచి చెప్తా, చెడు చెప్తా, చాలా జెన్యును, ఒంటరిగా ఆడతాడు గేమ్స్ అన్నీ, అందరితో ఎంతలో ఉండాలో అంతలో ఉంటాడు, ఎక్కువ అతి చేయడు, very good and very genuine person. ఇది ఒక కోణం, ఇది అందరి కోణం. అంటే మీరు గౌతమ్ ఫ్యాన్స్ అయితే కనుక మీరు ఇష్టపడే అంశాలు ఇవి ఉంటాయి. నేను ఏదనుకుంటున్నానంటే నేనేమనుకుంటున్నానంటే గౌతమ్ జెన్యున్ కాదు, ఆల్రెడీ అనాలిసిస్ చేసి చూసి వచ్చాడని చెప్పి నేను అనుకుంటాను. వేరే వాళ్ళతో కలవకపోవటానికి కారణం, ఫస్ట్ నుంచి వేరే వాళ్ళతో కలవల. అక్కడ నీకు విష్ణుప్రియ కానీ, నిఖిల్తో కానీ, పృథ్వీతో కానీ, ఆ బ్యాచ్తో ఎవరైతే ఉన్నారో నేను కలవలేదని చెప్పి అంటాను. కలిస్తే ఇన్ని గొడవలు ఉండవు కదా. మాట్లాడితే నేను సింగిల్గా ఆడుతున్నాను బ్రో, నేను సింగిల్గా ఆడుతున్నా, నన్ను కావాలని టార్గెట్ చేశారు అని చెప్పి అంటాడు. నువ్వు అసలు వెళ్ళి వాళ్ళతో మాట్లాడితే కదా నిన్ను టార్గెట్ చేశారో టార్గెట్ చేయలేదో తెలుసుది. అలా ఎందుకు డబ్బులు అంటే రాంగ్గా పోర్ట్రేట్ చేస్తున్నాడేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. నువ్వు కలిసి కలవాలి కదా. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో నువ్వు ఒక్కడవే బతకట్లేదు కదా, నీతో పాటు పది మందో పన్నెండు మందో ఉంటున్నారు. నువ్వు వాళ్ళతో కలిసిమెలిసి ఉంటే కదా బాండింగ్ అనేది ఏర్పడుద్ది. లేకుండా నేను ఇండివిజువల్గా ఆడతాను, గ్రూప్ గేమ్లో కూడా నువ్వు ఇండివిజువల్గా ఆడతానంటే దాన్ని జనాలకి వేరే విధంగా పోర్ట్రేట్ చేస్తానంటే జనాలు యాక్సెప్ట్ చేసే పొజిషన్లో అయితే లేరు నాకు తెలిసి. ఇక్కడ జరిగింది అదే, పది మంది ఉన్నప్పుడు రెండు క్లాన్స్ ఉన్నప్పుడు క్లాన్స్ వెరీ వేజీగా ఆడతారు. మరి నువ్వు ఆ టైంలో మీరు చూసే ఉంటారు, ఆ టైంలో కూడా నువ్వు ఇండివిజువల్ ఇండివిజువల్గా ఆడటం ఎందుకు? బిగ్ బాస్ అంటే అక్కడ క్లాన్స్, క్లాన్స్లో నువ్వు ఇండివిజువల్గా ఆడి నువ్వు ఏం సాధిస్తావు అని చెప్పేది ఒక పాయింట్. ఇప్పుడు చెప్పే రెండు పాయింట్లు ఏంటంటే చాలా గట్టిగా ఉంటాయమ్మా. ఎందుకంటే గౌతమ్ అనే వ్యక్తి బిగ్ బాస్ సీజన్ సెవెన్లో వచ్చి
వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర యాభై రూపాయలు యాభై
బిగ్ బాస్ సీజన్ సెవెన్లో ఎలిమినేట్ అయ్యి వైల్డ్ కార్డు ద్వారా, అంటే మళ్ళీ వైల్డ్ కార్డు రిటర్న్లో అశ్వత్థామ టూ పాయింట్ జీరో కింద నువ్వు వచ్చి వచ్చావు. అక్కడికి రెండు సార్లు అయిపోయింది. ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో నీకులాగా బిగ్ బాస్ హౌస్లోకి మూడు సార్లు ఎంటర్ అయిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అని నేను అడుగుతున్నా డైరెక్ట్గా ఫ్యాన్స్కి అయినా అవనివ్వండి, అంటే నాకు తెలుగు అడుగుతున్నా, మీరు చెప్తే నేను క్లారిటీగా తెలుసుకుంటాను. మన కామెంట్ బాక్స్లో కామెంట్స్ ఎప్పుడు ఖాళీగానే ఉంటాయి, కామెంట్ చేయండి. నీకులాగా ఎవరైనా ఉన్నారా మూడు సార్లు వచ్చిన వ్యక్తి? మణికంఠ ఎలిమినేట్ అయ్యే టయానికి నువ్వు కూడా ఎలిమినేట్ అయిపోయావు, నీకు అసలు ఫ్యాన్ బ్యాక్గ్రౌండే లేదు, అక్కడ అసలు ఫ్యాన్ బేసే లేదు. అక్కడ క్లియర్ కట్గా తెలిసిపోయింది జనాలందరికీ. మణికంఠ వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఏదైతే ఇండివిజువాలిటీ అని చెప్పి మొదలుపెట్టావో నీ స్ట్రాటజీ వాడినట్టు నాకు అనిపించింది అక్కడ. నాకే కాదు చాలామందికి అలాగే అనిపిస్తుంది. అవునో కాదో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అప్పుడు లేని ఫ్యాన్స్ ఇప్పుడు ఎక్కడి నుండి వచ్చారు? ఏం కాదు, బయట గొడవలు ఏదైతే కన్నడ తెలుగు అని చెప్పి వేరు చేసి మాట్లాడుతున్నారో అలా పోర్ట్రేట్ చేశారని చెప్పి నా ఉద్దేశం. బిగ్ బాస్ అనేది ఒక గేమ్. ఆ గేమ్ను మనం గేమ్ పరంగానే చూసాం. మనం తెలుగు వాడిని గెలిపించండి, కన్నడ వాడిని ఓడగొట్టాలని అనేది తప్పు. మనం we are Indians. Tamil Nadu త- తమిళనాడు, తెలుగు, కర్ణాటక, మలయాళం లేదంటే మహారాష్ట్ర మొత్తం అందరూ కలిపితే ఇండియా అంటారు. మనం ఇండియాలో ఉన్నాం. దిగజారితనంగా మాట్లాడొద్దు, భాషా ప్రాతిపదికన వేరు చేసి మాట్లాడొద్దు గాయస్. అది మంచి పరిణామం కాదు మనకే. ఎవరినైనా సరే ప్రేమగా ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంటాం మన తెలుగోళ్ళు అని చెప్పి నా నమ్మకం. ఇక్కడ గౌతమ అనే వ్యక్తి చాలా రకాలుగా బ్యాడ్ చేయడానికి ట్రై చేస్తున్నాడని చెప్పి నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇదైతే క్లారిటీ.